వీళ్ళు చేస్తున్న అరాచకాలకి వీళ్ళు చేస్తున్న అరాచకాలకు ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం పొదిలి మండలంలో నిన్న సల్లూరు గ్రామంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి దహన క్రియలు జరగకుండా అడ్డుకుంటే దీనికి బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ సిఐ వచ్చి నేరుగా బాధితుల్ని, మహిళల్ని కొట్టడంతో పాటు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టామని చెప్పి బెదిరించి ఆ శవానికి నీచంగా రాత్రి ఒంటి గంట సమయంలో అత్యంత దారుణంగా దహన క్రియలు చేసే కార్యక్రమం చేశారు. దీన్ని ఎందుకు చేశారని ప్రశ్నించడానికి ఇక్కడికి వస్తే నా ఎదురుగా మహిళల పైన దాడి చేసే కార్యక్రమము పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది. వెంటనే ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము. ఎస్ఐని సిఐని సస్పెండ్ చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.